అందరికీ హాయ్ అండి. మార్నింగ్ బాబావారిని చూస్తాను కదా, ఇంక తర్వాత ఇంకొకటి Sweety చూసారా ఎలా పడుకొని ఆలోచిస్తుందో. ఇంక బట్టలు అవి బకెట్లో పెట్టానండి, పైన ఆరవేయటానికి తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా బట్టలు అవన్నీ అలా ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి కానీ ఎండ వస్తుంది చూసారా, మళ్ళీ అవి అందులో వాషింగ్ మిషన్లో వేసినవే కదా, కొంచెం తొందరగా ఆరిపోతాయి. మళ్ళీ కిందకు వచ్చి స్వీటీకి పెరుగన్నం పెట్టేసి పెడదామని కలిపి అక్కడ పెట్టి, మళ్ళీ ఇదిగోండి బయట ఇందులో గిన్నెలు అవి ఉండిపోయినాయి, అవి కూడా పెట్టేద్దాం కదా అని అందులో బయటికి వెళ్ళాలనుకుంటున్నాను. అందుకే కొంచెం వెళ్ళేటప్పుడు పని అది మొత్తం చేసేసి క్లీన్గా నీట్ వచ్చేసరికి పెద్ద పని లేకుండా ఉంటుంది కదా అని ఇంకా ఎక్కడివి అక్కడ పెట్టేస్తున్నానండి బాక్సులు అవన్నీ. లేకపోతే మళ్ళీ అందులో డస్ట్ పడిపోవడం గట్టా ఉంటుంది. అందుకోసం అందులో ఇప్పుడు వర్షం పడితే ఏ టైంలో పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదండి. ఇంక అందులో ఏమన్నా వాటర్ వర్షం వస్తే పడుతుందేమో అని ఇంకెక్కడివి అక్కడ సర్దేస్తున్నాను. కానీ ఇక్కడ స్టాండ్ పెట్టిన కానించి కొంచెం బాగుందండి. ఎందుకంటే ఈ గోడకు పెట్టిన కానీ పెట్టినప్పుడు అయితే మొత్తం డస్ట్ అంతా పడిపోయేది, వర్షం పడినప్పుడు వర్షం పడిపోయేది, చాలా అస్తమానం కడుక్కోవాల్సి వచ్చేది. ఇంక ఇప్పుడైతే ఆ ఇబ్బంది లేదు, ఇప్పుడు బాగుంది కూడా చక్కగా. ఇంకా నీట్గా ఉంటున్నాయి, ఇక్కడ పెట్టినట్టు ఉంటున్నాయి. ఇంకా అందుకోసం అందులో ఆరిపోయిన తర్వాత పెడతాను కదండి, ఇంక మొత్తం ఆరిన తర్వాత తుడిచి అప్పుడు పెడతాను. అందుకే కొంచెం నీట్గా కూడా ఉన్నాయి పాడవకుండాను. ఇంకా వంటగదిలో పెట్టవలసినవన్నీ బాక్సులు అవన్నీ వంటగదిలో పెట్టేద్దామని తీసుకువెళ్తున్నాను. అందులో కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు అవి వేయటం కోసమని వంటగదిలో మన చేతి దగ్గర ఈజీగా ఉంటాయి కదా, అవి పెట్టుకుంటాను. అందులో వంటగదిలో పెద్ద ఏం పెట్టలేదులేండి, అవసరమైన మట్టిగా సింపుల్గా పెట్టాను. ఇంకా అవన్నీ సర్దేసి స్వీటీకి అన్నం పెడదామని పెరుగు వేసాను కదండి. దానికి అందులో పెరుగన్నం అంటే చాలా ఇష్టం. ఇడ్లీలో కూడా పెరుగు వేసుకొని తింటుందండి స్వీటీ. మళ్ళీ పాలు వేస్తే తినదు, కానీ ఇడ్లీలోని పెరుగు వేసి ఎక్కువ పెరుగు వేసి పెడితే చాలా ఇష్టంగా తింటుంది. ఓన్లీ పాలల్లో ఏంటంటే పూరియే తింటుందండి. మళ్ళీ ఆ పూరీలో పాలు మిగిలిపోయినాయి అని తాగమ్మ అన్నం అనుకోండి, అస్సలు తాగదండి, దానికి ఇష్టం ఉండదు. మామూలుగా ఉత్తి పాలు అయితే తాగుతుంది అంతే తప్ప పూరీలో ఉన్న పాలు కూడా ముట్టుకోదు అది. ఆ పూరి మాత్రం తింటుంది ఇష్టంగాను. స్వీట్కి పెరుగన్నం పెడతాను, బయటికి వెళ్తాము, అల్లరి చేయకుండా ఉండని చెప్తున్నాను. అది వింటాం చూసారా, మళ్ళీ కాసేపు అలా వింటది, మళ్ళీ తర్వాత చూస్తూ ఉంటుందండి. నేను అదే కొంచెం మంచిది ఏదన్నా వేసుకున్నాను అనుకోండి డ్రెస్, అది ఎక్కడికో వెళ్ళి అప్పుడే రాను అనుకుంటుంది అన్నమాట. ఇలా మామూలు వేసుకున్నప్పుడు అయితే పెద్ద పట్టించుకోదు, కానీ ఇంకా అది అన్నం తినేసింది, కొంచెం కిందన పడ్డదండి, అందుకనని మళ్ళీ తుడుస్తున్నాను. ఆ కిందన పడ్డ రైస్ మొత్తం తుడుస్తున్నా. మళ్ళీ చైర్లో ఏమన్నా ఉందనుకోండి అసలు కూర్చోమన్నా కూర్చోదు అది. ఆ తుడిచేసి అప్పుడు కొంచెం నీట్గా ఉంటే అప్పుడు వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా నేను కూడా తుడిచేసిన తర్వాత తను వస్తే అప్పుడు మళ్ళీ వెళ్ళాలండి. వెళ్ళి వచ్చేసరికి నైట్ అయిపోతుంది. ఇంకా అందుకే కొంచెం మొత్తం నీట్గా చేసి వెళ్తున్నాను. Sweety కూడా చెప్పేసి ఇంక మళ్ళీ వచ్చి కూర్చొని చూసారా, నీట్గా ఉంటేనే కూర్చుంటుంది Sweety. చాలా శుభ్రం ఎక్కువండి దానికి.
ఆఖరికి అది ప్యాస్ పోసుకున్నది కూడాను నాకు దాటి వస్తుందండి. అంటే అంత నీట్గా ఉంటుంది. కాళ్ళు కూడా కడుక్కో ఉంటుంది, కడుక్కొని వస్తుందండి ఇంట్లోకి. అది బయటకు వెళ్ళిందంటే ఇంట్లో రావాలంటే కంపల్సరీ కాళ్ళు కడుక్కొని అప్పుడు వస్తుంది, లేకపోతే రాదు. అన్ని అలవాట్లు ఉన్నాయి మా స్వీటీకి తెలుసా. ఇంకా నేను రెడీ అయిపోయాను. మా స్వీటీ చూసారు ఎలా చూస్తుందో, చూస్తుంది చూడలేనట్టు ఉంటుంది. దాని ముఖం ఫేస్ ఎలా పెట్టిందో అండి. ఇంకా తను వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండి అల్లరి చేయక వచ్చేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొస్తామని చెప్తున్నారు, అవన్నీ వింటుంది. అందులో దానికి పెడిగ్రీ బిస్కెట్లు అంటే చాలా ఇష్టం కదా. ఇంక మేము ఇంక దాన్ని చెప్పేసి ఇంక బయలుదేరి ఎక్కడికి అనుకున్నారా, లక్ష్మి ఇంటికి వచ్చాం. ఇంకా లక్ష్మి ఇంటికి మార్నింగ్ అదే వచ్చేసరికి 11 అయిపోయింది. ఇంక తను అందులో నా డ్రెస్ అది ఉందిలేండి కుడతాను అంది. వచ్చినప్పుడు ఇంకా డ్రెస్ అది కుట్టేసి ఇచ్చేస్తానులేండి, వచ్చి కుట్టించుకుని అంది. ఇంక సర్లే అని మేము వచ్చేసాం. ఇంకా తను వంట చేస్తుంది. ఇంకోండి ఇంక మా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయిన తర్వాత ప్రియా వస్తుంది కదా, ఎందుకంటే ప్రియా వచ్చి కూర్చొని లేస్ ప్యాకెట్ తెచ్చుకొని తింటుంది. ఇంకోటి తను కుట్టవలసిన బట్టలన్నీ చూసారు ఎన్ని బట్టలు ఉన్నాయండి. అలాగే అవి చాలా బట్టలు ఉంటాయి పాపం, అసలు ఖాళీ ఉండదు, ఇంకా వస్తానే ఉంటాయి. ఇంకా అవన్నీ పక్కన పెట్టి ఇదిగోండి మొత్తం క్లీన్ బయట అంతా కడుగుతుంది. కడిగేసిన తర్వాత ప్రియా ముగ్గులు పెట్టింది చూసారా. ప్రియా ముగ్గులు కూడా బాగా పెడుతుందండి, పెద్ద పెద్ద పెడుతుంది. ఇంకా అది కనిపించట్లేదు ఇప్పుడు, కలర్స్ అయితే కనబడుతుంది కానీ మామూలు వైట్స్ ఉంది కదా, ఆ తడంతా ఆరితే కానీ కనిపిస్తుంది. మళ్ళీ తడి ఆరిన తర్వాత బాగా కనిపిస్తుంది. ఇంకా ముగ్గులే చూసారు ఎలా పెట్టిందో, చాలా బాగా పెడుతుందండి ప్రియా. దానికి ముగ్గులు పెట్టడం కూడా చాలా ఇష్టం. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే అదే పెట్టింది మా గుమ్మంలోని. కొద్దిగా ముగ్గులు పెట్టమ్మంటే పేడకపోయినా సరే అదే వచ్చి నీకు అడిగినప్పుడు వచ్చి పెట్టేసేది. దానికి అంత ఇష్టమండి ముగ్గులు పెట్టాలంటే. ఇప్పుడే ఇలా పెడుతుందంటే ఇంక ఉండి కొలది ఇంకెంత బాగా పెడుతుందో చూడండి. అన్నిట్లో ఫస్ట్ ఉంటుందండి, ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో కానీ, చదువులో కానీ, ఇంకా ఇలా ఇంట్లో కానీ, యూట్యూబ్లో కూడా అన్నీ చూసి ఏయోటి తయారు చేస్తూ ఉంటుంది. అస్సలు ఖాళీ ఉండదండి అది. ఎంత బాగా చేస్తుంది అనుకున్నారు. ఈసారి వెళ్ళినప్పుడు అది చేసినవి చూపిస్తాను. మొన్న చూపించడం మర్చిపోయాను, తీసి చేసింది కానీ అవి తీద్దాంలే ఇంకా ఉంటాను కదా అనుకుని మర్చిపోయాను. ఇంకా పెట్టడం చూపించడానికి అవ్వలేదు కూడా, తర్వాత గుర్తొచ్చింది. ఈసారి మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు తీద్దాం కదా, ఈసారి అప్పుడే వెళ్ళను.
ఈసారి అప్పుడే వెళ్ళనండి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది. ఇంకా డ్రెస్ నాది కుడుతుందని చెప్పాను కదండి, రమ్మంది. ఇంకా నా డ్రెస్సే కట్ చేస్తుంది అన్నమాట అండి. ఇది పైకి వచ్చి పైకి మాట అండి, మెడ దగ్గర వచ్చేది. ఇంకా అవి కట్ చేస్తుంది. పింక్ ఈ కలర్, ఆనంద్ కలర్. చూడాలి కాంబినేషన్ ఎలా ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్ టైం అటండి ఇలా కాంబినేషన్ మార్చి వేసుకోవడం, అంటే డిఫరెంట్ కలర్ వస్తుంది కదా. మొన్న ముందోసారి కుట్టిన చూసారు ఎల్లో కలర్ కూడా, అదైతే సూపర్ వచ్చింది. ఇంక ఇది ఎలా ఉంటుందో చూద్దామని ఇదిగోండి ఎల్లోని ఇలా ఆనంద్ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది.
వేసుకుంటే కానీ తెలీదు. సరే తను కట్ చేసి పాపం అప్పటికప్పుడు కట్ చేస్తుందన్నమాట అండి. ఈవినింగ్ టైంలోని తను కట్ చేసేసరికి 6 అయిపోయింది. అందులో కరెంట్ ఒకటి పోయిందిలేండి. ఆ కరెంట్ పోవడం వల్ల కూడాను ఇంకా మామూలుగా పనులు ఉంటే ఇంట్లో పనులు అవి చేసింది. ఇంకా తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత కరెంట్ వచ్చేసరికి 6 అయినట్టుందండి, 6:30 అయింది. అప్పుడు ఇంకా డ్రెస్ కట్ చేస్తుంది. ఇది మా వదినికి ఒక డ్రెస్ కుట్టింది అండి, పై టాప్ కుట్టింది. అందులో క్లాత్ మిగిలితే ఇంకా అది ఉంచేసి మీకు సరిపోతుంది కదా, ఇంకా మీకు కూడా కుడతాను అంది. అందుకే ఇంకా పైన కూడాను క్లాత్ వేరేది వేయాల్సి వచ్చింది, లేకపోతే ఇంకా మొత్తం ఒకటే వచ్చును. ఇంకా వేయటానికి అదండి ఇంక సపరేట్ కలరు వేయవలసి వచ్చిందండి, వేరే కలరు. ఈసారి డిఫరెంట్ కలర్ కదా, ఎలా ఉందో చూడాలండి. లక్ష్మి అన్ని మోడల్స్ మోడల్స్ పెడుతుందిలేండి బాగాను. ఏ కలర్ ఏ కలర్ బాగుంటుందో కూడా చెప్పేస్తుంది తనే. అందుకే తనకి అసలు ఖాళీ ఉండదు. ఎంత 1-2 అవర్స్లో కుట్టేస్తుంది అండి అప్పటికప్పుడు. ఇంకా ఈ డ్రెస్ అనే కాదులేండి, ఇంకో ఇంతకుముందు డ్రెస్ ఇచ్చాను, దానికి కొంచెం లూజ్ అవుతే బాగాను సైజ్ చేయమని చెప్పాను. నేనే వేసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా తన దగ్గర ఉంది కదా అని ఇంకా కొద్దిగా అది కూడా చేసి ఇచ్చేయమ్మంటే చేసి ఇచ్చేసింది. ఓ బ్లౌజ్ ఒకటే అండి, డ్రెస్ టాప్ ఒకటి, ఒక శారీ ఒకటి ఉండిపోయింది. పోయిన వరలక్ష్మి వ్రతానికి అగరత్తి పడి కొంచెం ఇదయిందండి, డ్యామేజ్ అయింది. దానికి రఫ్ తీయమని చెప్పాను, నాకు రాదులేండి రఫ్ తీయడం, అందుకు నన్ను తనే తీయమంటే తీస్తాను. అదొకటి మాత్రం ఉండిపోయిందిలేండి నాకు పని అంతా. అదండి తను 9:30 వరకు కుడతానే ఉంది. ఇంకో డ్రెస్ ఇలాగ అయిందన్నమాట, పూర్తయిందండి డ్రెస్ కుట్టడం కూడాను. ప్రియ మాత్రం చదువుకుంటుంది ఆడ కూర్చొని చూసారా. మేము ఇంకా తర్వాత టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరి వస్తాం. టిఫిన్ రొట్టి వేసిందండి, ఇడ్లీ పిండి ఉంటే రొట్టి వేస్తే టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికి బయలుదేరాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్వీటీకి అదేం చేస్తుందో చూడాలండి. ఇంకా ఇంట్లోకి వచ్చాం, ఇంకా కంగారు ఎక్కువే అండి. చూసారా ఎలా కంగారు పడిపోద్దో స్వీటీ. ఇంకా దానికి రైస్ కూడా పెట్టిందిలేండి కొద్దిగా లక్ష్మి రైస్, దానికి రైస్ పెట్టేసి అది తినేసింది అనుకోండి, ఇంకా గొడవ ఉండదు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలా ఉండాలనే కోరుకుంటున్నాను. ఇంకోండి రైస్ కూడా తినేస్తుంది. ఇంకా వచ్చేటప్పుడు తీసుకొచ్చాను కదా, ఇంకా దానికి రైస్ పెట్టేసాను. ఇంకా మేము కూడా టిఫిన్ చేసేసాం. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి.